జై శ్రీరామ్. ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ సరళ. విష్ణు సహస్రనామ పారాయణం ఇప్పుడు మాత్రం సైదాబాద్లో జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళు చూసినా రండి, చదవండి. మీ ఇంట్లో కూడా పారాయణం చేసుకోవాలనుకుంటే మమ్మల్ని పిలవండి. అక్కడ ఏదో కాదండి, పవిత్రమైన గోశాల కూడా ఉంది పక్కన. మన శశిరేఖ వాళ్ళ ఇంట్లో పారాయణం అవుతుంది. అక్కడ గో గోవులు కూడా వింటున్నాయండి పారాయణం. చాలా ఆనందంగా ఉంది. చూడండి ఎట్లా చూస్తున్నామో, చదివినంతసేపు చూస్తూనే ఉంటే. జై శ్రీరామ్.
శ్రీపతి కంఠలగావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఈశ యమ కుబేర దిగపాల మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సర్వ జగదాన యుగ సహస్రయోజన పరభాను లీలోదాయి మధుర ఫలజాను ప్రభు ముద్రికా మేలి ముఖమాయి జగతి తుమరే రామ దులారే తుమ రఖవారే మోతన ఆజ్ఞా బిను పైసారే సబ సుఖ లహై కుమారి శరణ తుమ రక్షక.
శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే, నారాయణ నమోస్తుతే.
శ్రీ సీతారామచంద్ర మహారాజ్ की యోగిరాజ్ శ్రీకృష్ణ భగవాన్ की పవన సుత హనుమాన్ की శ్రీ శ్రీ షిరిడి బాబా की శ్రీ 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 బండి బాబా की శ్రీ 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 మలయాళ స్వామి की.
జై. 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 జై.